కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో కన్న బిడ్డను తల్లి కడతేర్చింది. మోపిదేవి మండలం వెంకటాపురం గ్రామంలో తన పాపను చెరువులోకి విసిరేసింది ఓ తల్లి. పాపకు అనారోగ్యం ఉందని అత్తింటి వారు పదే పదే అనడం, చికిత్సకు ఎక్కువ డబ్బులు అవుతున్నాయనడంతో ఆ మహిళ ఆవేశానికి గురై పాపను హత్య చేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
అప్పట్లో బుట్ట ఇప్పుడు బిల్.
ఆకులు పక్క తీయాలా?
నేను ఇంటి దగ్గర ఉన్నా, నాకు తెలియదు అసలు. పిల్లల్ని తీసుకెళ్ళిపోయారా? ఇక్కడ ఉన్నారు కదా.
అది అర్జెంటుగా ఇక్కడికి వచ్చాను సీన్లోకి రమ్మంటున్నారు. అదే మీ ఊరే రా మరి.
ఏం చేస్తా ఇంకా?
ఆగకూడదు కాదు కాదు, నువ్వు వస్తే నేను వెళ్తా. ఆ జీపు డ్రైవర్ లేడు.
నువ్వు రమ్మనా?
ఎక్కడ పెట్టామమ్మా చెప్పులు?
దా మీ బండిలో తీసిపోండి, లేకపోతే నా బండి ఎక్కించేస్తాను. తినాది బండిదా
అశోక్ అశోక్
వెళ్ళిపోయినట్టు అశోక్. నా బండిలో ఎక్కి ఎక్కించుకెళ్ళిపోయినాడు.
తమరు పట్ల నేను
మీ డ్రైవర్ రాలేదా?
లేట్ సెలవు సార్.
ఒక ఓపెన్ వాయిస్.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండో తారీఖు ఉదయం సుమారు పది గంటల సమయంలో మోపిదేవి ఓపీ పోలీస్ స్టేషన్కి ఒక dial one one two call వచ్చింది. దీనిలో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వెంకటాపురం విలేజ్లోని చెరువులో ఒక యాభై రోజుల వయసు గల పాప మృతదేహం లభ్యమైందనేసి మనకి ప్రైమరీ ఇంటిమేషన్ వచ్చింది. దీని వెంబటనే మోపిదేవి ఎస్ఐ గారు సీన్కి వెళ్ళడం జరిగింది. దీంట్లో పాప వయసు వచ్చేసి యాభై రోజులే కావడంతో పాప నడవలేదు కాబట్టి దీన్ని మనం ఫస్ట్ నుంచి కూడా మర్డర్ అనే యాంగిల్లోనే ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది.
దీనిలో భాగంగా ఫ ఇనీషియల్గా ఆ పాప వాళ్ళ ఇన్మేట్స్ ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళు, ఆమె కేర్ టేకర్స్ వీళ్ళందరినీ కూడా మనం ఇంట్రోగేట్ చేసిన క్రమంలో తెలిసింది ఏంటంటే, పాప యొక్క తల్లి ఇచ్చిన కన్ఫెషన్ మేరకు తనకి తానుగా పాప తల్లి కన్న తల్లే తనని తీసుకుని వెళ్ళి ఇంటి వెనుకున్న చెరువులో విసిరేశానని చెప్పింది. దీనికి కారణం ఏంటని ఇంకొంచెం డీటెయిల్డ్గా లోపలికి వెళ్తే అమ్మ చెప్పింది ఏంటంటే, పాప పుట్టినప్పటి నుంచి కూడా సమ్ లంగ్ డిసీజ్ తోటి ఇబ్బంది పడుతుంది. దానివల్ల వీళ్ళకి కుటుంబంగా ఆర్థికంగా కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది పాపకి హాస్పిటల్ ఖర్చులు అవి. దీనివల్ల వాళ్ళ అత్తగారు కూడా సూటిపోటు మాట్లాడడంతో మనస్పర్ధలు, ఈమె మానసికంగా డౌన్గా ఫీల్ అయ్యి పాపని జనవరి ఫస్ట్న ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ సమయంలో ఇంటి వెనుకున్న చెరువులోకి పాపను విసిరేశానని చెప్పింది. సో దీనిలో భాగంగా అక్యూజ్ నెంబర్ వన్గా పాప యొక్క తల్లిని, అక్యూజ్ నెంబర్ టూగా పాప యొక్క నానమ్మ గారిని ఇద్దరిని కూడా రిమాండ్కి పెట్టడం జరిగిందండి. సో అవనిగడ్డ సబ్ డివిజన్ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుంది అని తెలిస్తే దయచేసి దానికి సహకరించొద్దు. ఏదన్నా ఉంటే డైల్ వన్ వన్ టూ ద్వారా కానీ, లేకపోతే నియర్ బై పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ అలాంటి యాక్టివిటీ జరుగుతుందని మీ నాలెడ్జ్లోకి వస్తే దయచేసి పోలీస్ వారికి తెలియపరచండి. Thank you.